దాన్ని ఎందుకు చేసుకున్నావు?
దేన్ని?
దేన్నా నీకు తెలియదా?
కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు. నాకు వచ్చింది ఆగలే, చేసుకున్నా. ఇప్పుడేంది?
నా ముచ్చటికి వచ్చేసరికి కక్కొత్తది నీకు, నీ ముచ్చటికి వచ్చేసరికి కళ్యాణం వస్తుంది. నాకు తెలియదు, దానికి విడాకులు ఇచ్చాయి.
విడాకులు ఎక్కడే విడాకులు? అయినా విడాకులు ఇచ్చేటోని అయితేనే పెళ్లి చేసుకున్నా అనుకుంటానవా? బ్రేకప్ చెప్పినప్పుడు ఎటుపోయిందే, ఇప్పుడు విడాకులు తీసుకో అంటున్నావు.
అదేదో గప్చుప్ కొనియలేదని కోపంలో బ్రేకప్ చెప్పిన దానికే పోయి పెళ్లి చేసుకుంటావా?
మరి లేకుంటే ఏం చేయాలి? నువ్వు ఊక అలిగినప్పుడు అల్లా, నువ్వు ఊక ముఖం మార్చినప్పుడు అల్లా, నువ్వు ఊక బ్రేకప్ అన్నప్పుడు అల్లా వచ్చి నీ కాళ్ళు మొక్కి ఆ నంబర్ బ్లాక్ పెడితే తీయ తీయ అని ఎంబడిపడి ఊక నీ చుట్టూ తిరుక్కుంటుంటా అనుకుంటానవా? ఏమనుకుంటానో చూస్తాను. 60 లక్షల కట్నం వచ్చింది అక్కడ, అర్థమైందా?
కట్నానికి కకృతి పడ్డవారా? కకృతోడా.
అబ్బా, కకృతి గురించి.